హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హీరో అబ్బాస్ జీవితం ఎంతో మందికి స్ఫూర్తి. ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా? నైంటీస్లో అమ్మాయిల హృదయాలను కొల్లగొట్టిన హీరో అబ్బాస్ ప్రేమదేశం సినిమాతో స్టార్డమ్ సంపాదించుకున్నాడు. అప్పట్లోనే సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలలో ఒకరిగా క్రేజ్ సొంతం చేసుకున్నారు. మొదట్లో ఇంజనీరింగ్ కెరీర్ను ఎంచుకోవాలని ప్లాన్ చేసుకున్న అబ్బాస్ గ్లామర్తో ఆకర్షితుడయ్యాడు. మోడలింగ్ పోటీలో పాల్గొని విజేతగా నిలిచాడు. ఆ తర్వాత సినీ ప్రయాణం స్టార్ట్ చేశాడు. నైంటీస్ టూ థౌజండ్లో తమిళ చిత్రసీమలో ఒక సంచలనం. స్టార్డమ్ సంపాదించినప్పటికీ అబ్బాస్ జీవితం ఊహించని మలుపులు తిరిగింది. వరుసగా హిట్స్ అందుకున్న ఈ హీరో ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఫ్లాపులను ఖాతాలో వేసుకున్నాడు. దీంతో అతడి కెరీర్ క్రమంగా తగ్గిపోయింది. అలాగే అంతగా అవకాశాలు కూడా రాలేదు. సినిమాలు తగ్గిపోవడంతో టాయిలెట్ యాడ్స్ చేశాడు. విదేశాలకు వెళ్లి టాక్సీ డ్రైవర్గా ఉద్యోగం చేశాడు. రెండు వేల పదిహేనులో న్యూయార్క్ వెళ్లిన అబ్బాస్ బైక్ మెకానిక్గా వర్క్ చేశాడు. టాక్సీ డ్రైవర్గా, టాయిలెట్ క్లీనర్గా ఉద్యోగాలు చేశాడు. సినీ పరిశ్రమకు పూర్తిగా దూరమైన అబ్బాస్ ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఖదీర్ దర్శకత్వంలో వచ్చిన ప్రేమదేశం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశాడు. ఈ చిత్రం కమర్షియల్గా విజయం సాధించి రాత్రికి రాత్రే స్టార్ని చేసింది. ఆ తర్వాత శ్వేతనాగు, పూచుడవ, మిన్నాలే, ఆనందం, విఐపి వంటి చిత్రాల్లో నటించాడు. అతడు ఐశ్వర్యరాయ్ బచ్చన్తో స్క్రీన్ స్పేస్ని కూడా పంచుకున్నాడు. చాలా కాలం తర్వాత ఇటీవలే మీడియా ముందుకు వచ్చాడు అబ్బాస్. ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అబ్బాస్ మాట్లాడుతూ, మొదట్లో ప్రేక్షకుల నుండి గొప్ప స్పందన వచ్చినప్పటికీ అవి కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యాయి. దీంతో మానసిక ఒత్తిడికి గురయ్యాను. అలాగే ఆర్థిక సమస్యలు వచ్చాయి. కొన్ని వ్యసనాలు వేటాడాయి. కొన్ని రోజులకు ఇండస్ట్రీలో పరిస్థితులు చూసి విసుగొచ్చి పూర్తిగా తప్పుకున్నాను. ఇక్కడ నా పనిని ఆస్వాదించలేకపోయాను అన్నారు. ప్రస్తుతం మోటివేషనల్ స్పీకర్గా పనిచేస్తున్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.